హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు కూడా మీ ముందుకు లాంగ్ వీడియోలో వచ్చేసాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, నా గురించి చెప్పడం కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, చాలామంది కూడా యూట్యూబ్ ఎందుకు చేస్తున్నారు, పార్ట్ టైం జాబ్గా అయినా చేసుకుంటారు, ఫుల్ టైం జాబ్గా చేస్తారు. యూట్యూబ్ గురించి అన్నీ తెలిసిన వాళ్ళు, నాకైతే ఇప్పుడిప్పుడే అన్నీ కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాను. కానీ 1 ఇయర్ లోపల నేను నా ఛానల్ మానిటైజేషన్ చేసుకోగలను అన్న ఒక చిన్న హోప్తో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఆఫ్టర్ ఇంకా ఏంటంటే, నాకంటూ కొంచెం నేను ఏదైనా కొంచెం సేవింగ్ చేసుకోవాలి నా పర్సనల్కు అనుకున్నాను. అందుకని నేను బయట వెళ్ళేసి జాబ్స్ అవి నేను చేసుకోలేక ఇంట్లో యూట్యూబ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా వరకు అమ్మాయిలు బయటికి వెళ్ళి సఫర్ అవ్వలేక యూట్యూబ్ ద్వారా ఇలా ఏదో వీడియోస్ చేసి మానిటైజేషన్ అయ్యేంత వరకు కష్టపడి బాగా సంపాదించుకుంటున్నారు ఛానల్ని. నేను బయట వెళ్ళలేను. బయట వెళ్ళినప్పుడు నాకు తెలిసినవి కొన్ని వీడియోస్ అవి నేను చూసినవి అలా వీడియోస్ అయితే డైరెక్ట్గా చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బయట వెళ్ళలేను అంటే నాలో ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏంటనేది నేను తర్వాత మీకు నా వీడియోస్ ద్వారానే మీకు నేను తెలుపుతాను. కాబట్టి నా వీడియోస్ని మీరు చూస్తూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. యూట్యూబ్ చేసే వాళ్ళందరూ కూడా ఎంతో ఒక ఆశతో చేస్తారండి. ఏదో వాళ్ళు సాధించాలి ఈ లైఫ్లో, వాళ్ళ పర్సనల్స్కు వాళ్ళు కొంచెం ఏదైనా సంపాదించుకోవాలి అని అమ్మాయిలు అయితే చాలా వరకు చేస్తారు. కొందరు ఎందుకు చేస్తారు, బయట ఏదైనా హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళైతే కొంచెం బయట వాళ్ళకి ఓన్గా అమౌంట్ పెట్టి చేయలేరు. ఇలా యూట్యూబ్ ద్వారా వీడియోస్ చేసి అలా వచ్చే అమౌంట్ అయినా హెల్ప్ చేయొచ్చు అని అలాంటి ఉద్దేశం నాకు కూడా ఉంది ఫ్రెండ్. కానీ నేను చేసే పరిస్థితిలో లేను. కాబట్టి నేను యూట్యూబ్ చేసి ఏదైనా చేయగలిగి కొద్దిగా బయట నేను కూడా ఏదైనా ఒకరికి ఇద్దరికి హెల్ప్ చేయగలగాలి అనేది నా చిన్న కోరిక, నా చిన్నప్పటి నుంచి కూడా. కానీ ఒకరికి హెల్ప్ చేసే పొజిషన్ అయితే నేను లేను. అది నాలో అలానే ఉండిపోకూడదు అని చెప్పేసి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. బిఫోర్ 3 ఇయర్స్ బ్యాక్ అయితే నాకు అసలు యూట్యూబ్ ఛానల్ చూడడమే తప్ప ఇది ఎలా చేయాలి అనేది తెలియలేదు. చాలామందిని అడిగి కనుక్కున్నాను. కానీ తర్వాత నేనైతే యూట్యూబ్లో నేను చూస్తూ ఎలా అది మెయిల్ క్రియేట్ చేసుకొని ఎలా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనేటివి అన్నీ నేను తెలుసుకొని తర్వాత నేను యూట్యూబ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నాకు తెలిసిన ఎంటర్టైన్మెంట్స్, ఇంట్లో చేసే చిన్న చిన్న కుకింగ్స్ ఇవన్నీ కూడా నేను షార్ట్స్కి చేస్తూ వచ్చాను ఫ్రెండ్స్. అందుకనేసి ఇప్పుడు మళ్ళీ లాంగ్ వీడియోస్ ఎందుకు చేస్తున్నాను అంటే, ఏదైనా కానీ నేనంటూ నా వాచింగ్ టైం పెంచుకోవాలి. అందరి మాదిరిగా నేను బయట వెళ్ళలేను. నాలో ఒక ప్రాబ్లం, నా ప్రాబ్లం నేను మీకు ముందు తర్వాత వీడియోస్తో మీకు కూడా నేను చూపిస్తాను నా ప్రాబ్లం ఏంటి అనేది.
తెలుసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పలేను మాటల్లో, అందుకని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.